తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మరో బిగ్ BreakingNews చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాల్లో జోరుగా వర్షాలు పడుతున్నాయి. వరదలతో ప్రజలందరూ కూడా సతమతమవుతున్నారు. ఉప్పాడలో సముద్రం ఉప్పొంగింది. ఉగ్రరూపం దాల్చింది మున్నేరు వాగు. చింతోని గుంపు జలపాతం సందడి చేస్తోంది. అప్రమత్తంగా ప్రభుత్వాలు కూడా ఇప్పటికే ఉండాలని కూడా చెప్తున్నాయి. ప్రభుత్వాలు కూడా అప్రమత్తంగా ఉంటున్నాయి. తెలుగు రాష్ట్రాలను గత కొన్ని రోజులుగా వరదలు వణికిస్తున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. ప్రాజెక్టులన్నీ కూడా నిండుకుండలా మారాయి. కొన్ని లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. ఈ వర్షాల ధాటికి ప్రజలు సతమతమవుతున్నారు. అనేక చోట్ల జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. రోడ్లపైకి నీరు చేరడంతో రాకపోకలు కూడా నిలిచిపోయాయి. చాలా మంది ఇళ్లకే పరిమితమవుతున్నారు. ఇక తూర్పుగోదావరి జిల్లాలోని ఉప్పాడ ప్రాంతంలో సముద్రం ఉప్పొంగి ప్రవాహం తీరాన్ని తాకింది. భారీ అలలు ఓ పక్క నుంచి ఎగసిపడుతున్నాయి. దీనివల్ల తీర ప్రాంత గ్రామాల ప్రజలు భయాందోళన చెందుతున్నారు. అధికారులు అప్రమత్తమై తీర ప్రాంత ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లయితే చేస్తున్నారు. మత్స్యకారులు సముద్రం సముద్రంలోకి వేటకు వెళ్లొద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేశారు. ఇప్పటికే ఇప్పటికే కొన్ని ఇళ్లలోకి నీరు కూడా చేరింది. ఇళ్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. కొన్ని చోట్ల రోడ్లు కూడా కోతకు గురయ్యాయి. ఈ పరిస్థితి ఇంకా కొనసాగితే మరింత నష్టం జరిగే ప్రమాదం ఉంది. అసలు ఉప్పాడలో ఏ విధంగా ఉన్నాయో ఒకసారి విజువల్స్ చూద్దాం. ఉప్పాడలోని గ్రామస్తులు అక్కడున్న వర్షాలకి సంబంధించి వాళ్ళు ఎదుర్కొంటున్న ఇబ్బందులకి సంబంధించి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి వారి మాటల్లోనే వినే ప్రయత్నం చేద్దాం.
మరి రాత్రులు ఇక్కడ జీవించేటప్పుడు ఎలా అనిపిస్తుంది మీకు?
జీవిత తెర అంటే ఒక బళ్ళు వేసుకొస్తుంది, అంట్లు ఊగిపోతుంది, నట్టిల్లు ఊగిపోతుంది తెరకి.
ఇల్లు ఊగిపోతుంది.
ఆ ఊగిపోతుందండి.
మరి చిన్నపిల్లలతో మీరు ఇంట్లో ఎలా ఉండగలుగుతున్నారమ్మా?
ఏం చేయండి, అదే పంచపోవడం, పొద్దుట రావడం, వండుకోవడం, తినడం, ఇలా బతుకుతున్నామండి.
ఆ మరి పవన్ కళ్యాణ్ గారు మీకు ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన గోడ ఏదో కట్టిస్తారంటున్నారు, ఆయన మీకు న్యాయం చేస్తారనుకుంటున్నారా?
ఏమో ఆ చేస్తానంటున్నారు ఏమో, మరి ఏం చెప్పు చేస్తారో మాకు తెలుసు.
మరి ఆయనకి ఏమైనా చెప్పదలుచుకున్నావు నువ్వు? చెప్పు, ఏమన్నా చెప్తే ఆయన పవన్ కళ్యాణ్ గారు చూస్తారు.
ఆ నాకు ఏం కావాలి, ఇల్లు కావాలండి.
నీకేం కావాలి? ఆ
నేను నాకు నీడ కావాలండి. మరి ఎక్కడ?
పేరు ఏం కావాలి మీకు?
నా పేరు పరమల బాలకృష్ణ అండి. మాకు ఇల్లులు స్థలాలు ఏమొద్దండి. సముద్రానికి హామీ ఇచ్చారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు, ఆ హామీ నెరవేరిస్తే ఆయన మేము గుళ్ళను గుడికెట్టుకొని ఆయన్ని ప్రేమిస్తే పూజించి పాతకాలంలో రామారావు గారు ఎలా చేశారో మాకు తెలియదండి. ఆయనకంటే ఎక్కువ కళ్యాణ్ గారిని మేము ప్రేమిస్తామండి. ఓట్ల ఎలక్షన్ రావరకు ఆయన గురించే ఇంట్లో పోరాడి ఆయనే గెలిపించుకుంటాం. పీఠాపురం నియోజకవర్గానికి కొంతమంది వచ్చారు కానీ ఎవరు హామీ ఇవ్వలేదండి. ఈ కళ్యాణ్ గారు వచ్చి మాకు సంవత్సరం రోజులు అయిందండి. హామీ ఇచ్చారు కాబట్టి ఆ గొట్టు నెరవేరితే మాత్రం మా ప్రజలు, మా పిల్లలు కూడా ఆయనే కొలుచుకుంటారండి. ఆయన గురించి మేము ఆశపడి ఉన్నామండి. ఈ గొట్టు సెలక్షన్ అయిందన్నారండి. ఇంకా ఎంతవరకు అవుతుందో ఇంకా ఆయన్ని చూద్దామని ఇప్పుడు వరకు ఆశ కలిగి ఉన్నామండి. బయటికి వెళ్ళాలంటే మూడు లక్షలు నాలుగు లక్షలు అడుగుతున్నారండి అద్దెకు. ఎక్కడికి వెళ్ళాలో మాకు నెరవేరట్లేదండి. మేము చంద్రానికి వెళ్ళి యాభై రూపాయలు అరవై రూపాయలు తెచ్చుకుని జీతం వచ్చిందండి. ఇన్నాళ్ళ రోజులు వేరండి. తుఫాన్లు వస్తే ఎక్కడికి వెళ్ళాలో అర్థం అవట్లేదు. ఇల్లులు కూడా పోతున్నాయండి. బయటికి వెళ్ళేవండి, ఇల్లు స్థలాలు ఇచ్చారు వాళ్ళు కూడా క్రీములు ఇవ్వలేదండి. ఇంకా క్రీములు ఇస్తే వాళ్ళు ఏదో ఇచ్చిన వాళ్ళు కాబట్టి ఇల్లు కట్టుకుందాం చూస్తున్నారండి. ఈ గొట్టు కానీ కడితే ఆ క్రీములు వద్దు ఏమొద్దు ఉన్న ఇంట్లోనే పాకలు వేసుకుని ఉందామని పిల్లలతో ఆశగా కలుగుతున్నామండి.
కృష్ణా జిల్లాలో మున్నేరు వాగు కూడా ఉగ్రరూపం దాల్చింది. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. దీనివల్ల వాగుపై ఉన్న బ్రిడ్జ్ మునిగిపోయింది. అనేక గ్రామాలకు రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయాయి. ప్రజలు బిక్కుబిక్కుమంటూ కూడా కాలం వెలుబుచ్చుతున్నారు. అక్కడ వాగు ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉందని కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా అధికారులు సూచిస్తున్నారు. ఇప్పటికే చాలా గ్రామాలు బయట ప్రపంచంతో సంబంధాలు తెగిపోయినట్లుగా నివసిస్తున్నారు. ఇక ఇదిలా ఉండగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని చింతోని గుంపు జలపాతం సందడి చేస్తోంది. భారీ వర్షాల కారణంగా జలపాతం జలకళ సంతరించుకుంది. పర్యాటకులు పెద్ద సంఖ్యలో జలపాతాన్ని సందర్శిస్తున్నారు. ఈ జలపాతం సాధారణంగా ఈ స్థాయిలో ఉండదు, కానీ భారీ వర్షాల వల్ల ఈ పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ ప్రాంతంలో ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని కూడా పోలీసులు సూచిస్తున్నారు. సరదా కోసం వెళ్ళినప్పుడు ఎలాంటి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కూడా అధికారులు హెచ్చరిస్తున్నారు. సెల్ఫీలు తీసుకునేటప్పుడు అప్రమత్తంగా ఉండాలని కూడా సూచిస్తున్నారు. అక్కడ పర్యాటకులు కూడా కొంతమంది పర్యటిస్తున్నారు. ఆ చింతోని జలపాతానికి సంబంధించి అక్కడ వారు ఏమంటున్నారో ఒకసారి వారి మాటల్లో విందాం.
బయ్యారం మండలం రామచంద్రపురం గ్రామ పంచాయతీ చింతోని గుంపు ఉన్నటువంటి ఈ జలపాతం మరి దీన్ని ఆస్వాదించడానికి ఎంతో మంది ఇతర జిల్లాల నుంచి, అదేవిధంగా మహబూబాబాద్ జిల్లా చుట్టుపక్కల నుంచి చాలా మంది పర్యాటకులు గత మూడు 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 రోజుల నుంచి వచ్చి కురుస్తున్న వర్షాలకి మరి బయ్యారంలో పాండవుల గుట్ట, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చింతోని గుంపు జలపాతం, ఏడు బావులు, మరి అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి బయ్యారం, అదేవిధంగా గూడూరు, ఇదే విధంగా కొత్తగూడ ప్రాంతంలో అటవీ ప్రాంతంలో పర్యాటకులు పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చి వాళ్ళు ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రకృతిని ఆస్వాదించడానికి పెద్ద ఎత్తున పర్యాటకులు వస్తా ఉన్నారు. మరి ఇక్కడ రావడానికి ఇప్పుడు లోపల రావడానికి చేళ్ళు చిలకలు, మరి రావడానికి కొద్దిగా రావణ మార్గం లేదు వాస్తవంగా. కానీ అయినా కానీ ఈ యొక్క ప్రకృతిని ఆహ్వానించడం కోసం, ఆస్వాదించడం కోసం పర్యాటకులు పెద్ద ఎత్తున వస్తా ఉన్నారు.
తెలుగు రాష్ట్రాల్లోని ప్రభుత్వాలు వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలను ఇప్పటికే ముమ్మరం చేశాయి. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. వరదల్లో చిక్కుకున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి బాధితులకు ఆహారం, ఇతర వసతులైతే కల్పిస్తున్నారు. ముఖ్యమంత్రులు పరిస్థితిని నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. అవసరమైతే ఆర్మీ సాయం కూడా తీసుకుంటామని అధికారులు చెప్తున్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అధికారులిచ్చే సూచనలు ఖచ్చితంగా పాటించాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. మరికొన్ని రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా ఇటు వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది. కాబట్టి ప్రజలు అనవసరంగా బయటికి రావద్దని కూడా కోరుతున్నారు. ఎస్ తెలుగు రాష్ట్రాల్లో గత కొన్ని రోజులుగా వరదలు వణికిస్తున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. ప్రాజెక్టులన్నీ కూడా నిండుకుండలా మారాయి. కొన్ని లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. ఈ వర్షాల ధాటికి ప్రజలు సతమతమైపోతున్నారు. అనేక చోట్ల జనజీవనం కూడా పూర్తిగా స్తంభించిపోయింది. రోడ్లపైకి నీరు చేరడంతో రాకపోకలన్నీ కూడా నిలిచిపోయాయి. చాలా మంది ఇళ్లకే పరిమితమైతున్న పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ఇటు తూర్పు గోదావరి జిల్లాలోని ఉప్పాడ ప్రాంతంలో సముద్రం ఉప్పొంగి ప్రవాహం తీరాన్ని తాకుతోంది. భారీ అలలు ఒక్కసారిగా ఎగసిపడుతున్నాయి. దీనివల్ల తీర ప్రాంత గ్రామాల ప్రజలు కూడా భయాందోళన అయితే వ్యక్తం చేస్తున్నారు. అధికారులు అప్రమత్తమై తీర ప్రాంత ప్రజలనైతే కొంతమందిని సురక్షిత ప్రాంతాలకైతే తరలించే ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. మత్స్యకారులు సముద్రంలోకి వెళ్లొద్దంటూ కూడా హెచ్చరికలను జారీ చేశారు. ఇప్పటికే కొన్ని ఇళ్లలోకి నీరు కూడా చేరింది. ఇళ్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. కొన్ని చోట్ల రోడ్లు కూడా కోతకు గురైన పరిస్థితులు కూడా విజువల్స్ లో మనకి కనిపిస్తున్నాయి. ఈ పరిస్థితి ఇంకా కొనసాగితే మరింత నష్టం జరిగే ప్రమాదం ఉందని కూడా అధికారులు అంటున్నారు. కృష్ణా జిల్లా ఇటు మున్నేరు వాగు ఉగ్రరూపం దాల్చిందని చెప్పుకోవాలి. ఎగువ ప్రాంతాల్లో కూడా కురుస్తున్న వర్షాలకు వాగు పొంగి ప్రవహిస్తోంది. దీనివల్ల వాగుపై ఉన్న బ్రిడ్జ్లు మునిగిపోయాయి. అనేక గ్రామాలకు రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయిన సిచ్యువేషన్స్ అక్కడ కనిపిస్తున్నాయి. ప్రజలు బిక్కుబిక్కుమంటూ కూడా కాళం వెలుబుచ్చుతున్నారు. వాగు ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉందని కూడా అధికారులు అంచనా వేస్తున్నారు. లోతట్టు ప్రాంతాలు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కూడా సూచించారు. ఇప్పటికే చాలా గ్రామాలు బయటి ప్రపంచంతో సంబంధాలు తెగిపోయి కూడా వాళ్ళు అక్కడ బతుకు నీడుస్తున్నారు. ఇదిలా ఉండగా ఇటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని చింతోని గుంపు జలపాతం కూడా సందడి చేస్తోంది. భారీ వర్షాల కారణంగా జలపాతం జలకళను సంతరించుకుంది. పర్యాటకులు పెద్ద సంఖ్యలో జలపాతాన్ని సందర్శిస్తూ ఉంటారు. ఈ జలపాతం సాధారణంగా ఈ స్థాయిలో ఉండదు. బట్ ఇప్పుడు భారీ వర్షాల వల్ల ఈ పరిస్థితి ఏర్పడిందని కూడా అధికారులు చెప్తున్నారు. అయితే ఈ ప్రాంతంలో ప్రయాణించేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలని పోలీసులు పర్యాటకులకు సూచిస్తున్నారు. సరదా కోసం వెళ్ళినప్పుడు కూడా ఎలాంటి ప్రమాదాలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా హెచ్చరిస్తున్నారు. సెల్ఫీలు తీసుకునేటప్పుడు ముఖ్యంగా అప్రమత్తంగా ఉండాలని కూడా అధికారులు చెప్తున్న సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. ఇటు తెలుగు రాష్ట్రాల్లోని ప్రభుత్వాలు కూడా వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలైతే ముమ్మరం చేశాయి. ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు ఇప్పటికే రంగంలోకి దిగాయి. వరదల్లో చిక్కుకున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి బాధితులకు ఆహారం, ఇతర వసతులు కూడా కల్పిస్తున్నారు. ముఖ్యమంత్రులు పరిస్థితిని నిరంతరం కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు. అవసరమైతే ఆర్మీ సహాయం కూడా తీసుకుంటామని కూడా అధికారులు ఇప్పటికే చెప్తున్నారు. ప్రజలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అప్రమత్తంగా ఉండాలని, అధికారులు ఇచ్చే సూచనలు పాటించాలని కూడా వారు విజ్ఞప్తి చేస్తున్నారు. మరికొన్ని రోజులు ఈ భారీ వర్షాలు కొనసాగే అవకాశం ఉందని కూడా ఇటు వాతావరణ శాఖ హెచ్చరిస్తున్న నేపథ్యంలో ప్రజలు అనవసరంగా బయటకి రావద్దని సుమన్ టీవీ కూడా కోరుకుంటోంది.